హాయ్, హలో, నమస్తే. నేను మీ ముని. Welcome to జనం కోసం న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలందు ఆదోని రాజకీయాలు వేరే అన్నట్టుంది. ఆదోనిలో రాజకీయం రోజు రోజుకు పీక్ స్టేజ్లో ఉంది. ఆదోని నియోజకవర్గ రాజకీయం. Adoni mla ticket బీజేపీ ఖరారైందని బీజేపీ నాయకులు మాట్లాడుతుంటే, ఎమ్మెల్యే టికెట్ నాకు కన్ఫర్మ్ అయిందని చెప్పి బీసీ సామాజిక వర్గానికి చెందిన రమేష్ యాదవ్ కరాఖండిగా చెప్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర రమేష్ యాదవ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముందుగా ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను ఫ్రెండ్.
బాగున్నాను. సార్ చెప్పండి, ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ బీజేపీ ఖరారైనట్లని భావించవచ్చా ప్రజలు?
100కి 1000% ఆదోని ఢిల్లీ నుంచి కానీ మన స్టేట్ నుంచి కానీ ఆదోని పరిగణలో తీసుకున్నారు. ఆదోని 100% కన్ఫర్మేషన్లో ఉంది ఇప్పటి వరకు.
ఆదోని నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి మీరు నేనే అని చెప్పి మీరు గతంలో ప్రెస్ మీట్లో కూడా మేము విన్నాం సార్.
ఓకే.
మీరు అలా చెప్పడానికి గల కారణం ఏంటి? మీకు ఉన్న నమ్మకం ఏంటి? మీకు ఎవరు హామీ ఇచ్చారు సార్?
నేను ఒక బీసీ వాదని, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కల ఒక వాదన అంటే ఇటువంటి అంటే నేను ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ గల ఉద్యమకారుడుగా నేను ఉన్నాను. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరుగుతున్న ఈ రోజుల్లోన వాళ్ళు పదవులు ఇచ్చి, ఇప్పుడు ఉదాహరణ వైసీపీ పార్టీలో పదవులు ఇచ్చి మేము ఇన్ని బీసీ సీట్లు ఇచ్చినాం, ఇన్ని ఇచ్చినామని చెప్పుకుని తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు మన జిల్లాలోన, మన కర్నూలు జిల్లా తీసుకోండి, మన బీసీలకు ఎంతమంది ఎమ్మెల్యే మార్చలేరని చెప్పడానికి ఉదాహరణ ఎంపీ సంజీవ్ గారు మారినాడు, జయరాం మారినాడు, తర్వాత మన ముస్లిమ్స్ లో వచ్చే కర్నూలు ఆఫీస్ ఖాన్ మారినాడు. అంటే ఒకరిని తీసి ఇంకొకరు పెట్ట అంటే పెత్తనము కంటిన్యూ ఇస్తే వీళ్ళు పాకుతారనే ఉద్దేశంతోన ఈ విధంగా ఇట్లా బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ మారినాడు. ఉదాహరణ కోడిపులు కూడా అట్లా చేసినాడు. ఈ విధంగా ఉంది. మళ్ళీ రెడ్లు ఎక్కడ కానీ కమ్మస్ కానీ అంటే అదే అగ్రకులాలకు ఎక్కడ వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చినట్లు బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీ కానీ ఇచ్చినట్లు ఎక్కడైనా ఉందా దాఖలని నేను అడుగుతున్నాను.
సార్, మీరు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పి కరాఖండిగా చెప్తున్నారు సార్. నియోజకవర్గంలో బీజేపీ అంటేనే సంఘ పరివారం అయితేనేమి భావజ్వాలలు కలిగిన నాయకులు అధికంగా ఉన్నారు. అలాంటి వారిని కాదని మీకు టికెట్ ఇస్తే నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా భావించవచ్చు సార్?
ఇప్పుడు ఒక విషయం అండి, బీజేపీలోన మాకు బీజేపీ మాకు ప్రకటించింది. బీజేపీలో ఉండే నాయకుల్లోన మేము బీజేపీలోన పార్టీకి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి అప్లికేషన్ పెట్టిన వాళ్ళు వాస్తవమే, చాలా మంది పెట్టినారు. దాంట్లో బీసీలో బలమైన వ్యక్తి నేను అనుకుంటాను. ఎందుకంటే అంటే రేపు ప్రజలకు ఇక్కడ ముస్లిం సోదరులు కానీ, ఇక్కడ ఎస్సీ సోదరులు కానీ, ఇక్కడ హిందూ మన బీసీ సోదరులు కానీ, అంటే అందరికీ సుపరిచితుడుగా నేను వర్క్ చేస్తున్నాను. అందరూ నేనంటే ప్రజల్లో మంచి ఒక భావన ఉంది. నేను నా వంతు నేను సాయం చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లోన నేను ఎమ్మెల్యే నిలబడతానని ప్రజలకి ఏమి సాయం అయితే చేయలేదు. నేను వ్యక్తిగతంగా నాను 10 రూపాయలు సంపాదిస్తే ఎంతో కొంత ఖర్చు పెట్టుకుని వెళ్ళే రకం నా మైండ్ సెట్. ఆ ఉద్దేశంతోనే చేస్తాను. ఈరోజు నాకు అవకాశం వస్తుందని నేను దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఒక ఆలోచనలో నేను వెళ్తున్నాను ముందుకు.
సార్, ఇప్పుడు నియోజకవర్గ రాజకీయాలు చూసుకున్నట్లయితే ఆదోని నియోజకవర్గ రాజకీయాలపై మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఆదరణలో వచ్చి రాజకీయాలు ఎవరు స్వార్థంతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారండి, ఎవరు స్వార్థంతో వాళ్ళు వెళ్తున్నారు. ప్రజలకు సేవ చేయాలా. మనకు రాజకీయం అంటే ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎలక్షన్ ముందు ఒక వాగ్దానం, ఎలక్షన్ అయిన తర్వాత ఇంకొక రకంగా చూస్తాడు. అంటే ఒక వాళ్ళ విశ్వరూపం ఏమన్నది అనేది ఎలక్షన్ ముందర, ఎలక్షన్ అయిన తర్వాత ఉంటుంది. నా మైండ్ సెట్ ఏముందంటే ఎలక్షన్ అంటే ఒక ఫ్యామిలీ మాదిరి ఉండాల. ఎలక్షన్ అంటే ఒక అంటే ప్రజలకు లీడర్కు ఒక భార్యాభర్తలు ఒక ఫ్యామిలీ మెంబర్గా సాగితేనే లైఫ్ అంటే అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉంటుందని నా ఆలోచన. ఉదాహరణ, నేను అది చేస్తాను ఇది చేస్తాను ఆ వాగ్దానాలు చేస్తాను ఎలక్షన్లో. ఎలక్షన్స్ అయిపోతే దాన్ని పట్టించుకోలేకుండా వాడిని అసలు ఇంటి ముందరే కేర్లెస్గా చూసే రకంగా ఉన్నారు నాయకులు ఇప్పుడు. అటువంటిది అట్లా కాదు. వాడు ఓటేసినాడు అంటే ఇప్పుడు మనం ఈ ఆదోనికి ఒక పెద్ద దిక్కుగా నేను ఎన్నుకున్న తర్వాత ఆదోని ప్రజలకు ఎంత కష్ట సుఖాలు పాలు పంచుకున్నాడే నిజమైన నాయకుడని నా ఆలోచన.
సార్, ఇప్పుడు నియోజకవర్గంలో ఒక బలమైన ఒక వాదన ఉంది సార్, నియోజకవర్గంలో 60-40 రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పి మనం వార్తలు కూడా వింటున్నాం సార్. 60-40 రాజకీయాలపై మీ అభిప్రాయం సార్?
చూడండి, అది నేనైతే అంతర్గత విషయం. అది నేను 60-40 అనేది ఊహాగానాలు వాళ్ళకు. ఇంకా ఇంకొక లీడర్ ఇప్పుడు రేపు అదే నేను కూడా ఎమ్మెల్యేగా గెలిస్తే నన్ను కూడా 60-40 అని వచ్చేమో. నేను దాన్ని ఎట్లా కన్సిడర్ చేయలేను. ఎందుకంటే అంటే 60 ఉందో 40 ఉందో అనేది అది ప్రజలకి తెలుసు. వాళ్ళే 60-40 అనే విషయంకి వస్తే నా ఊరికైతే నేనైతే కళ్ళతో చూస్తేనే నేను ఏదైనా సమాధానం చెప్తాను.
మాట్లాడగలం.
ఇక్కడ ప్రజెంట్ కానీ ఎక్స్ కానీ వీళ్ళు ఏదైనా వీళ్ళు మాట్లాడింది అయితే నా కళ్ళతో చూసి నేను మాట్లాడితే నేను మాట్లాడతా. వాస్తవాలు మాట్లాడతా కానీ లేనిపోని అన్ని చెప్పడం నాకు అంతగా ఇష్టం ఉండదు. నాకు అబద్ధాలు చెప్పడం నాకు అంతకంటే మళ్ళీ అంత ఇష్టం ఉండదు.
అంటే ఇప్పుడు tdp వైసీపీ నాయకులు కాకుండా ఇతర నాయకులు, ఇప్పుడు janasena నాయకులు అయితేనేమి ఇతర నాయకులు వచ్చి నియోజకవర్గంలో గత 14 అయితే 19 ఎలక్షన్ ముందు ఒక ఆరోపణ చేశారు, ఇదే 60-40 ఆరోపణ. ఈ ఆరోపణలు వాస్తవం లేదంటారు అయితే?
ఉండొచ్చేమో మీకు, కానీ నేనైతే ఉండొచ్చు ఉండకపోవచ్చు. నేనైతే నేను అదే చెప్తాను, నా ఎదురుగా వాళ్ళు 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 మేము ఈరోజు మా అధికారం వచ్చింది, నువ్వు మాకు అనుకూలంగా సపోర్ట్ చేయి, నీ అధికారం వస్తే నాకు సపోర్ట్ చేయనే మా ఎదురుగా జరిగితే నేను చెప్పొచ్చు. ఊగా అనవసరంగా చెప్తే రేపు పొద్దున్న నేను కూడా ప్రజలకు అబద్ధాలు చెప్పి రేపు రాజకీయాలు వచ్చిన తర్వాత వాళ్ళకు నేను వాగ్దానాలు చేసి తర్వాత నేను కూడా వాళ్ళు ఒకడు నాయకుడిగా అవుతాను, కానీ నేను నిజాయితీగా నాయకుడు అయితే కాలేను. అటువంటిది నాకు నేను ఏదున్నా వాస్తవంగా మాట్లాడతాను. ఏదనంటే డైరెక్ట్ ఒకవేళ 60-40 ఉంటే దాన్ని ఖండిస్తాను. దాని మీద ఎక్కడికైనా నేను, ఎందుకంటే ప్రజలు నేను ఎన్నుకున్న తర్వాత ఆ 60-40 అనేది ఉండకూడదు నా ఉద్దేశం. నువ్వు ఏమంటే ఇంటికి నువ్వు పెద్ద కొడుకున్నట్ల నువ్వు ఆదోని డెవలప్ చేయాలా, ఆదోని ఏం కష్ట సుఖాలు చూసుకున్న బాధ్యత ఎక్కడ ఎవరు ఎమ్మెల్యేగా గెలిస్తే వాళ్ళ బాధ్యతలు ఉంటాయని నేను ఆలోచన.
సార్, ఇప్పుడు మీరు మీ విషయానికి వస్తాం సార్. మీరు గతంలో ysrcpలో క్రియాశీలక నాయకుడిగా మీరు ఉన్నారు సార్. ఎందుకు మీరు పార్టీని విభేదించి బయటికి రావాల్సి వచ్చింది?
ఇప్పుడు ఇంకో విషయం అండి, నాకు కొన్ని సిద్ధాంతాలు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మేము వైఎస్ కాంగ్రెస్ అభిమానులు, మేము రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ సీఎంగా ఉన్నాడు. ఆ ఉద్దేశంతో ఆయనకు జగన్ని లోన్ వేయడము ఇవన్నీ బాధ కలిగింది. ఒక సీఎం రాజశేఖర రెడ్డి మంచి ప్రజలకు మంచి చేశాడు, ఒక కొడుకుని అట్లా హింసించడం వల్ల ఇటువంటి వాళ్ళకి ఎట్లని అండగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అండగా ఉన్నారు. దాంట్లో మేము కూడా అతనికి సపోర్ట్ చేసినాము. ఆ రకంగా గెలిచిన తర్వాత ఆయన కొన్ని చేసే సిద్ధాంతాలు కొన్ని నచ్చక మేము, ఎందుకంటే సోమరితనం తయారు చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ని ప్రజల్ని. కొంచెం అది తప్పంటాను. మనిషికి కష్టపడి ఇప్పుడు ఒక కొడుకు ఉన్నాడు, వాడిని కూర్చోబెట్టి మేపుతో సోమరిపోతు అవుతాడనే ఒక తండ్రి భావించినప్పుడు, ఇప్పుడు ఉదాహరణ ఆయన జగన్ గారు బిడ్డల్ని ఎక్కడికో విదేశాలు పోయి లండన్లో చదివిస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఆయనకేం ఇక్కడ కూర్చోబెట్టి ఎదురు పెట్టుకుని పోషించవచ్చు కదా. ఇక్కడ లండన్లో పెట్టి చదువుతున్నాడు, ఆ పిల్లలకు కష్టము అన్నీ తెలిపే విధంగా పెట్టి చదివిస్తున్నాడు. అట్లా చూడాలి. కానీ ప్రజలకు పని కల్పించాలా, పరిశ్రమ చేయాలా, చేతుల నుండి వృత్తి చేయాలా. ఎందుకంటే వలసలు ఉన్నవి, ఈ వలసలు అరికట్టడానికి చేయాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంటుంది. ఎవరు ఆంధ్రప్రదేశ్ సీఎం వాళ్ళు అవి చేయక ఏదేదో చేసుకుంటా చేయడం వల్ల వలసలు పోయి ఎడ్యుకేషన్ వల్ల దెబ్బతింటారు. కాబట్టి నాకు అది నచ్చక నేను బయటకు వచ్చినాను. చిన్న చిన్న వైసీపీ పార్టీలో నాకు కూడా చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, అది కూడా మనసులో మనస్తాపం చెంది బయటకు వచ్చేసినాను.
మీరు విభేదాలు అన్నారు, చిన్న చిన్న విభేదాలు అంటే నియోజకవర్గంలో ఒక ఆరోపణ ఉంది సార్. రమేష్ యాదవ్ అనే వ్యక్తి మున్సిపల్ చైర్మన్ పదవి ఆశించారు, అది ఇవ్వలేనందువల్ల మనస్తాపంతో బయటికి వచ్చారు అనే ఆరోపించే నాయకులకు మీ అభిప్రాయం, మీ స్పందన సార్?
ఇప్పుడు ఒక విషయం అండి, బీసీలు అయితేనే వాల్యూ లేనట్లు ఉన్నాం.
బీసీలు అంటే బలం లేని వ్యక్తుల మాదిరిగా ఉన్నాం నాయకులకి. ఇప్పుడు నాకు ఇస్తామన్నారు, తర్వాత అది అనుకున్న కారణంలో అది రాలేదు. అందువలన నేను ఆ రోజే ఆ చైర్మన్ సీట్ కోసం అయితే నేను ఆ రోజే బయటకు వచ్చేవాడు. నేను చైర్మన్ గురించి అయితే బయటకు రాలేదు. నేను ప్రభుత్వం సిద్ధాంతాలు నచ్చక నేను బయటకు వచ్చానని చెప్తున్నాను.
సార్ మీ గురించి తెలుస్తుంది సార్. మీ రాజకీయ జీవితం ఎలా ప్రారంభం సార్? మీ ఫ్యామిలీ రాజకీయాల్లో ఉందే క్రియాశీలకంగా, మీరైతే రాజకీయాల్లో ఉన్నారా? ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నారు సార్. అంటే మీ ఫ్యామిలీయే అప్పటి నుంచి రాజకీయాల్లో ఉంది సార్.
మా ఫ్యామిలీ అండి, మేము మా నాన్నోళ్ళు అంతా రైతులు, మా తాతలు రైతులే, కాంగ్రెస్ అభిమానులు.
కాంగ్రెస్ అభిమానులు.
మేము ఎలక్షన్లో రోజు ఒక వారం కష్టపడి మా అభిమానం ఉండే కాంగ్రెస్ అభిమానంతో ఆ రోజు తెలిసిన వాళ్ళకు తెలియ అందరితో మోటివేట్ చేసి అధికారం మనం ఆ పార్టీకి ఓట్లు వేయించినాం అంతే మాత్రం. కానీ మేము పదవులు మాకు అప్పుడే కౌన్సిలర్ ఇస్తామన్నారు. రాచోట్రమయ్య మా ఇంటికి కౌన్సిలర్ ఇస్తామంటే మేము వద్దన్నాము. ఎందుకంటే మేము కూడా ఇప్పుడు కూడా కౌన్సిలర్ తీసుకోవడానికి కారణం ఏముందంటే మాకు కౌన్సిలర్ అనేది చేయడం మాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే అంటే చైర్మన్ అయినందుకు చేసినాము, అది అనుకోలేని కారణం డ్రాప్ అయినా అది ఇదైంది. కాబట్టి ప్రజలు మమ్మల్ని చూసి ఇప్పుడు 1982 ఎన్టీ రామారావు స్థాపించడం నుంచి ఇప్పుడు మొన్నటి వరకు మన ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు tdp ఎప్పుడు మెజార్టీ వచ్చింది ఆ వార్డు. అటువంటి వార్డులో 770 ఓట్లు మెజార్టీ తెచ్చుకున్నాను నేను మరటిగా మరి నన్ను నిలబడిన వాళ్ళు. అంటే ప్రజలు మమ్మల్ని చూసేసినారు, పార్టీ వేరు కాదు. ఎందుకంటే పార్టీలు మేము చేసిన ఓటేసినారు కాబట్టి మేము ప్రజలకు వాళ్ళకు అన్యాయం జరగకూడదు అనే ఉద్యమంతో మేము వార్డుని డెవలప్ చేసే బాధ్యత తీసుకున్నాము. రేపు ఎలక్షన్స్ అయిపోయినా కూడా ఇంకా అది ఎంత ఏ ప్రభుత్వం వచ్చినా సొంత నిధులతోనైనా నా వార్డు నేను డెవలప్ చేసేదానికి నేను ముందు ఉంటానని నేను చెప్తున్నాను.
సార్ మీరు అన్నారు సార్ మీ కుటుంబ నేపథ్యం కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ అని చెప్పి, కానీ ఇప్పుడు మీ మెడలో ఉన్న కండువా కట్టర్ హిందూవాది, అంటే ఒక హిందుత్వ ఎజెండాతో పనిచేసే కండువా. కానీ మీరు ఇప్పుడు మీది ఫ్యామిలీ కాంగ్రెస్ అంటున్నారు, ఏంటి దానికి దీనికి పొంతన లేదు. ఎలా అనిపించింది మీకు బీజేపీలో జాయిన్ అయ్యి?
అంటే ఒక విషయం అండి, ప్రభుత్వము ఇప్పుడు కాంగ్రెస్ మనకు విడి విడి అంటే మనము ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు విడికొట్టింది ఎవరు? కాంగ్రెసే. అంటే నేను ఒక విషయము, ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే అది సొంతం అన్నదమ్ములైనా నేను బెదిరించే రకం, నేను ఖండించే వ్యక్తి. నేను ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడగొట్టారు కాబట్టి నేను ఈ రోజు బీజేపీ, ఎందుకంటే బీజేపీ హిందుత్వాన్ని కాదు, భారత అంటే అన్ని కులాలు కలిసి ఒకటే భారతం అంటే భారత మాత అంటే భారతదేశంలో పుట్టినాము మనం. హిందుత్వం అంటే మన హిందుత్వం అంటే దానికి ముస్లిమ్స్ వస్తాడు, క్రైస్తవులు వస్తాడు, హిందువులు వస్తారు. అంటే మనం అంతా భారతదేశంలో పుట్టాలి కాబట్టి మనం బాగుంది, మనము హిందువులని ఒక ఆలోచన ఉంది. దీంటన ఇది రాజకీయం. భారతీయ జనతా పార్టీ అన్ని కులాలు ఇప్పుడు కాంగ్రెస్ ఏం చూస్తుందో అదే విధంగా బీజేపీ పార్టీ చూస్తుంది. అన్ని కులాలకు సమానత్వం చూపిస్తున్న అంటే ఒక పార్టీ అంటే ఒక భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సార్, ఏంటని అంటే నేను ప్రభుత్వం యొక్క పరిపాలన నచ్చక బయటికి వచ్చానని చెప్పి అన్నారు. కానీ ఇప్పటికీ నియోజకవర్గంలో ఉండే కొంతమంది నాయకులు రమేష్ యాదవ్ సాయి ప్రసాద్ రెడ్డి అనుచరుల్లో ఒకడు అనే కమెంట్ చేసే వారికి మీ సమాధానం?
చూడండి, నేను ఒక విషయం, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, వైసీపీ పార్టీలో ఉన్నా, బీజేపీ పార్టీలో ఉన్నా, ఇంకో పార్టీలో ఉన్నా నేను డబ్బు ఆశించిన వ్యక్తే కాదు. ఏదో డబ్బులు కానీ ఇంకో పదవి ఆశించిపోయిన వ్యక్తి అంటే ఎక్కడన్నా ఎక్కడ లేదు. ఒక విషయము, ఎక్కడ అన్యాయం జరిగితే దాన్ని ఖండించేస్తాను. అది మా ఇంట్లో అయినా జరిగినా, సొంతం సాయి ప్రసాద్ అన్యాయం చేసినా ఖండిస్తాను, మా ఇంట్లో వాళ్ళు చేసినా ఖండిస్తాను, ఎవరైనా ఈక్వల్, ఎవరైనా నా కొడుకు చేసినా నేను ఖండిస్తా. నా ఉద్దేశం అది. ఎందుకంటే ఒక్క సిద్ధాంతంతో ఉండాలి, మనం మన చేతనంత సాయం చేద్దాం, లేకుంటే సైలెంట్ ఉందాం అనే ఆలోచనతో ముందు పోయే రక్తం నేను.
సార్, ఇప్పుడు మీ వంశీ చైతన్య హాస్పిటల్ ఎండి ప్రస్తుతం మీరు రాణిస్తున్నారు సార్, అది హాస్పిటల్ మీదేనా సార్?
హాస్పిటల్ పార్ట్నర్షిప్ మీద ఉందండి. అది మేము పార్ట్నర్స్, డాక్టర్స్ మేమంతా కలిసి పార్ట్నర్షిప్ మీద ఉన్నాము.
వంశీ చైతన్య హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ అప్రూవల్ కోసం రమేష్ యాదవ్ విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ అనుచరులకు లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికి ఇప్పించారు. ఆ విషయంలో మనస్తాపం చెంది రమేష్ యాదవ్ బయటికి వచ్చారు. అంటే
ఆరోగ్యశ్రీ విషయంలో ఎమ్మెల్యే గారిని నేను ఎప్పుడు అడిగింది లేదు, ఆయన నాకు చేయి హెల్ప్ చేయని నేను అడిగింది లేదు, అతను నేను అడిగింది లేదు. ఒకవేళ రెడ్డి సామ్రాజ్యానికి అయితే చేసిండొచ్చేమో కానీ నాకైతే ఆయనకు నేను అడిగింది లేదు, నేను ఆయన నేను లేదు. నాకు స్వయం కృషి ఉంది. నేను ఇంతవరకు పార్టీలో ఉన్నా కూడా ఒక ఎమ్మెల్యే దగ్గర ఒక పని చేసుకుంది ఎక్కడ దాఖలు ఉందా? ఎమ్మెల్యే గారు చెప్పమన్నా నేను ఎమ్మెల్యే గారికి ఎక్కడ ఏమి విషయాలు ఆడలేదు. కేవలము నా మీద అభిమానంతో అప్పుడు కౌన్సిలర్ సీట్ ఇచ్చినాడు, ఆయనకు అనే ఉద్దేశంతోన ఆ సీట్ ఇచ్చినందువలన ఇంతకు మా భార్య కూడా రాజీనామా చేయలేదు. ఎందుకంటే అంటే ఇచ్చినాడు ఆయన గౌరవంగా మనం చూద్దాము, ఈ ఎలక్షన్స్ వరకు చూద్దామని అన్నారు. చూస్తాం, ఎందుకంటే వార్డు తరఫుగా నిలబడినారు కాబట్టి అది గౌరవిస్తాము. నమ్మితే ప్రాణం ఇస్తామండి. ఇప్పుడు రైతు కుటుంబంలో పుట్టినాం, ఒక రైతు అనేది ఏమన్నా నాకు తెలుసు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను మంచి పనులు చేసుకొని వెళ్దామనే ఆలోచనలో వెళ్తున్నాను. అంతేగాని ఒక ఆరోగ్యశ్రీ విషయం అయితే ఆఫ్ కోర్స్ ఇప్పుడు నేను ఆరోగ్యశ్రీ నాకు హాస్పిటల్కి వచ్చింది కదా, ఆరోగ్యశ్రీ వచ్చి 2 నెలలు అయింది, ఆరోగ్యశ్రీ రన్ చేస్తాను.
ప్రజెంట్ వచ్చింది ఇప్పుడు ఆరోగ్య.
నాకెవరు అబ్జెక్షన్, నాకు అడ్డుపడే వాళ్ళు, నేను అడ్డుపడినా దాన్ని ఎట్లా తెచ్చుకోవాలని నాకు శక్తి ఉంది. ఎవరైనా అడ్డుపడి మనకు నాకుండే పరిచయంలో నాకుండేది ఉంది. ఏదైనా అవసరమైతే నేను ఇదే కాదు, ఏదైనా తేడానికి నేను రెడీ ఉన్నాను. ఈ రోజు ఒక బీసీ సమాజం చెంది ఈ రోజు ఈ స్టేజ్కి ఎదిగినానంటే మనం కష్టము, మనకుండే పరిచయాల మీదే, మనకుండే మంచితనానికి ఈ రోజు ఈ స్టేజ్కి తెచ్చినారు.
అంటే వార్నింగ్ ఇస్తున్నారా మీరు? అంటే నన్ను టచ్ చేస్తే నేను ఏదైనా ఇది చేయగలను అని చెప్పి.
అటువంటి కాదండి, వార్నింగ్ కాదు, మన పని మేము. నేను ఒక్కరి జోలికి పోతే నీ కథ చూసానని చెప్పలేదే. నాకు నేను చేసుకునే శక్తి నాలో ఉంది కాబట్టి నేను ఎవరికేమి అడగదండి. అఫ్కోర్స్ నేను అడిగింది ఏమైనా ఉందా? ఎవరు అడిగింది లేదు. వార్నింగ్ ఎందుకు ఇచ్చినట్టు ఉంటుంది? అది వార్నింగ్ అనేది కాదు, అది నాకు ఆలోచన పట్టుదల పనిచేసే రకం ఉంది కాబట్టి ప్రజలకు ఇంత సేవ ఆలోచించేవాడు నా గురించి నేను ఆలోచించుకోలేనా?
ఓకే, ఇప్పుడు మీరు బీసీ సామాజిక వర్గం అన్నారు సార్. ఆదోని నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎంతమంది, ఎంత పర్సెంటేజ్ ఓట్ శాతం ఉంది? అలాగే మీరు యాదవ్ సామాజిక వర్గం సార్, మీ యాదవ్ సామాజిక వర్గం సంబంధించి నియోజకవర్గంలో ఎంత పాపులేషన్ ఉంది?
అంటే బీసీ ఎస్టీ మైనారిటీ వచ్చి 80% ఉన్నామండి.
80%.
80% ఉన్నారు ఆదంలో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు. మా యాదవ్లోన స్టిల్ ఈరోజు యాదవులు కానీ కురువా సోదరులు కానీ, కురువా యాదవ్స్ ఒకటే, అంటే
గొల్ల కుర్మాలు అంటారు సార్ యాక్చువల్గా.
గొల్ల కురువాలు అంటారు.
ఓకే
ఈ రెండు ఈక్వల్స్ తీసుకుంటే 70,000 మంది పైన ఉన్నాము. తర్వాత ఇంకా బీసీలో అందరికీ నేను సుపరిచితుడు కాబట్టి కంపల్సరీగా నా మీద అనేది ఒక ప్రేమ ఉంటుంది. అరకో కొరకో ఇప్పుడు నన్ను విమర్శించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆదోలో 10 మంది 20 మంది ఉన్నారు. 3 లక్షల 20 మంది విమర్శిస్తే నాకు ఏమవుతుందండి? 100 మంది విమర్శిస్తున్నారు అనుకోండి, 3 లక్షలలో నా మీద అభిమానం ఉన్నట్లే కదా.
ఓకే
అదే అదే మనం విమర్శించేది ఎంత? 300 మంది, 3 లక్షల మందిలోన 100 మంది విమర్శిస్తే 300 మంది విమర్శించారు అనుకోండి, ఎట్లా తీసుకుంటాం దాన్ని? అంటే మిగతా నాకు అభిమానించేవాళ్ళే కదా.
సార్, మీ గురించి సార్, రమేష్ యాదవ్ దినసరి అలవాట్లు ఎలా ఉంటాయి సార్? అంటే మార్నింగ్ లేస్తేనైతేనేమి డైలీ యాక్టివిటీస్.
అంటే ఇప్పుడు నేను ఉండేది మా అమ్మ కట్టించిన ఇంట్లోనే ఉన్నాను.
ఓకే,
పొద్దున్న లేసే ఇంట్లో ఏం చేస్తే దాన్ని తింటా. మధ్యాహ్నము నాకు అది కావాలి ఇది కావాలా ఒక లగ్జరీగా ఉండాలి కదా, సింపుల్గా సాదా జీవనే ఉన్నాను. నాకు ఉండే హోదాలోనైతే నేను ఇక్కడ కాదు ఎక్కడో ఉండాల్సిన వాడు, కానీ నేను అట్లా కాక మా అమ్మ మేము అన్నదమ్ములు 9 మంది, మాకు అక్క ఒకే ఉంది, అందరు కలిసి ఒకే కుటుంబం సభ్యులు, ఒకే వాళ్ళు ఉన్నాము, ఒకే ఏరియాలో ఉన్నాము, ఒక పట్టుదలతో పోతున్నాము. నా మాట మీద ఎవరు కానీ తీసే రకంగా లేరు. ఖచ్చితంగా నా మాటని నేను చెప్పే మాట ప్రతి ఒక్కటి మంచిగా ఉంటుందని మా వాళ్ళు కూడా భావిస్తారు. నా తోటి మిత్రులు కానీ, నా శ్రేయభిలాషులు కానీ, నాకు సంబంధించిన లీడర్స్ కానీ నానంటే ఒక గుడ్ will ఉంది, అది నాకు ఆనందంగా ఉంది.
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీ అంటే మీ తల్లికి 9 మంది సంతానం సార్ మీరు?
9 మంది, ఒక అక్క, 10 మంది,
అంటే 9 మంది కుమారులు సార్, ఒక ఆడపిల్ల.
9 మంది కుమారులు, ఒక అక్క,
ఓకే ఓకే సార్, నియోజకవర్గంలో కబ్జాలు అని చెప్పి నిత్యం మనం వింటూనే ఉన్నాం సార్, నాయకులు అయితే ఆరోపణ చేస్తున్నారు. కబ్జాలపై మీ అభిప్రాయం సార్?
ఎవరు గుంత దోకుంటే వాడు గుంతలో పడతాడండి. కబ్జాలు అంటే ఎవరు గుంత దోకుంటే వాడు పడతాడు. కబ్జాలు చేసిన విషయము అయితే కబ్జాలు అంటారు. నా దృష్టికి అయితే ఎవరైనా ఇట్లా కబ్జా చేశామని చెప్పలేదు. కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ఏమని 10 రూపాయలు ఉండే దాన్ని 5 రూపాయలకు 2 రూపాయలకు ఉంటున్నారు. అదైతే వాస్తవంగా జరుగుతున్నది. కబ్జాల విషయం అయితే ఇప్పుడు అది ప్రజల్లో తెలుసు. ఇప్పుడు ఎవరు గుంత దోకుంటే వాళ్ళు గుంతలో పడడానికి రెడీ ఉన్నారు. దానికి నేనేం చేయలేను.
అంటే ఇప్పుడు మీరు 10 రూపాయలు కొంటే 2 రూపాయలు కొంటున్నారు అంటున్నారు. ఏ పార్టీ కొంటుంది సార్ అది 10 రూపాయలు కొంటే 2 రూపాయలు కొంటుంది?
అధికార పార్టీ అండి, అధికార పార్టీ కొంటుందని ఉంటుంది.
అధికార పార్టీ.
ఇంకా ఎవరు నువ్వు కొంటే కొంటారా, నేను కొంటే కొంటారా, లేదంటే బయట వాళ్ళు కొంటే కొంటారా?
ఇప్పుడు అధికార పార్టీ అంటే ఇప్పుడు పేరు మనం మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం అంతకుముందు
అధికార పార్టీలో నేను ఉన్నప్పుడు కూడా అదే ట్రై చేస్తుంటాను ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదా, ట్రై చేసి ఉండొచ్చు కదా అని చెప్పొచ్చు కదా.
అంటే మీరు కూడా చేశారని ఇండైరెక్ట్
అధికార పార్టీలో ఉన్నప్పుడు 10 రూపాయలని 2 రూపాయలు కొనవచ్చు. కొంతమంది నాకు తెలిసి ఒక ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలని కొన్ని రెడ్ మార్కులు పెట్టించి భయభ్రాంతులు వేసి రైతులకు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి జరుగుతుంది. దానికోసం అది ఎదిరించి నేను బయటకు వచ్చింది. ఎందుకంటే
అంటే ఈ ఇలాంటి అంటే ఇప్పుడు యువ నాయకుడు జయమనోజ్ రెడ్డి అయితేనేమి ఇలాంటి కబ్జాలు అధికంగా చేస్తున్నారని చెప్పి నిత్యం మీ నాయకులు అయితే విమర్శిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
చూడండి, ఇప్పుడు మనోజ్ రెడ్డి గారు నా ఎదురుగా పంచాయతీ చేయలేదు. మనోజ్ రెడ్డి గారు నా ఎదురుగా చేసుకుంది నాకు తెలియదు. ఇప్పుడు నా దగ్గర ఎవిడెన్స్ ఉండాలా, ఎవిడెన్స్ ఉన్నప్పుడు నేను మనోజ్ రెడ్డితో మాట్లాడతాను, సాయిబుతో మాట్లాడవచ్చు. ఎవిడెన్స్ లేకుందని మాట్లాడితే రేపు పొద్దున నన్ను అడుగుతారు అనుకో, క్వశ్చన్ వేస్తే నేను సమాధానం ఏం చెప్పాలి వాళ్ళకు?
అంటే గతంలో janasena పార్టీ అయితే
ఒక విషయం అండి, వాళ్ళు అంటారు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందేమో, నా దగ్గర లేదు. నా దగ్గర ఎవిడెన్స్ ఉంటే నేను ఏమన్నా ఖండిస్తాను. నేను అది చెప్తాను, నేను ఒకటే చెప్తాను, ఎవరు గుంత దోకుంటే వాళ్ళే పడేలాగా ఉంటుంది. మనకు సాఫ్ రోడ్ వేసుకున్న దానికి ప్రజలు ఇచ్చినప్పుడు దాన్ని వేసుకుని నడుచుకుని పోవాలా. మనం రోడ్డులోనే గుంత దోకొని మనం నడుస్తామంటే మనమే పడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకంటే ఏం లేదు. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు మనము ప్రతి అడుగు చాలా ఇంపార్టెంట్గా ఉండాలో, అది చూసుకోవాల్సిన బాధ్యత నాయకులకు ఉంటుంది, అది చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది.
బాధ్యతాయుతమైన ఒక పౌరుడిగా మీరు మీ వంతు సహకారంగా ఆ సమస్యలు మీరు పరిష్కరించలేము అంటారు. అయితే
ఇప్పుడు నా దృష్టికి వస్తే నా చేతనంత వరకు నేను కష్టపడి చేస్తాను అంటాను కదా, ప్రజలకు అంతే కదా నేను అనేది. నా ఊరికి వస్తే నేను ఫైట్ చేస్తాను, లేదంటే ప్రజలు సపోర్ట్ చేసుకొని నేను దాని గురించి న్యాయం కూడా చేస్తాను, దాంట్లో తప్పేముంది?
చివరిగా సార్, నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి సార్?
మంచి నాయకుడిని ఎన్నుకోవాలా. ఇంకా ఇప్పుడైనా ఆలోచించి, ఎందుకంటే అప్పట్లో ఎడ్యుకేషన్ లేదు, ఇప్పుడు మంచి ఎడ్యుకేషన్ ఉంది, జ్ఞానం ఉంది, పిల్లలు అన్ని రకాలుగా ఉంది. మనకు ఈ లోకల్లో లీడర్లు, మంచి లీడర్లని మనం తయారు చేసి తీసుకుని ప్రజలు ఎన్నుకుంటే ఆదోని డెవలప్మెంట్ కానీ అన్ని రకాలుగా బాగుంటుందని నా ఆలోచన.
Thank you sir.